Hi guys, welcome to my channel. Bigg Boss 8 promo చూసుకున్నట్టయితే నేటి ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమోలో ప్రైజ్ మనీని పెంచుకోవడానికి హౌస్లో ఉన్న వాళ్ళకి టాస్క్ ఇచ్చారు. నిన్నటి ఎపిసోడ్లో రేషన్ కోసం టాస్క్లు ఇస్తే నేటి ఎపిసోడ్లో ప్రైజ్ మనీ కోసం టాస్క్ ఇచ్చారు. మొదటిగా బజర్ మోగినప్పుడు నాగమణికంఠ, సోనియా, విష్ణుప్రియాలు స్విమ్మింగ్ పూల్లోకి దూకాలని టాస్క్ ఇచ్చారు. అయితే ఈ టాస్క్లో నేనే విన్నర్ని, నేనే హౌస్లో ఉన్న వాళ్ళందరికంటే తోపుని అని సోనియా బొక్కబోర్లా పడిపోయింది. స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళే ప్రయత్నంలో కింద పడిపోయింది సోనియా. దాంతో మణికంఠ, విష్ణుప్రియలు స్విమ్మింగ్ పూల్లోకి దూకి టాస్క్ని కంప్లీట్ చేశారు. ఇక సోనియా కింద పడిందో లేదో మన యంగ్ అండ్ ఓదార్పు రాయుళ్ళు ఓదార్చడం స్టార్ట్ చేశారు. పృథ్వీ ఓదారుస్తుంటే పాపం నిఖిల్ అలా చూస్తూ ఉండిపోయాడు. అయితే పృథ్వీ అటాకింగ్గా ఆడి నిఖిల్ని అడ్డుకోవడంతో రే మనము ఆర్టిస్టులము, ఇలా తన్నుకొని తలలు పగలగొట్టుకుంటే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అని అడిగితే the great big boss దత్తపుత్రిక యష్మి గౌడ సెంటిమెంట్ని పక్కన పెట్టు అని నోరేసుకొని పడిపోయింది. నో డౌట్ ఆమెకు వచ్చే వారం నాగార్జున గారు 100కి 100 మార్కులు వేసినా వేసేస్తారు. ఆ తర్వాత కలర్ బాల్ టాస్క్లో పృథ్వీ, నబీల్, నిఖిల్లు పోటీపడ్డారు. అయితే రొట్టె ముక్క కోసం రెండు కోతులు కొట్లాడుతుంటే మరో కోతి లాగేసుకున్నట్టుగా నిఖిల్, పృథ్వీ కొట్లాడుతుంటే నబీల్ తన పని తాను కానిచ్చేస్తూ కనిపించాడు.
అయితే అతను తాడు వదిలేయంతో ఫస్ట్లోనే నిష్క్రమించాడు.
ఆ తర్వాత కన్నడ అపూర్వ సోదరులు పృథ్వీ వర్సెస్ నిఖిల్ మధ్య హోరాహోరీ పోరు నడుస్తుంది. ఇద్దరు తెగ తన్నుకుంటున్నారు. అయితే ఈ గేమ్లో నిఖిలే గెలిచాడు. కెరటం టీంలో ఇద్దరే ఉన్నా మిగిలిన రెండు టీంలపై చేయి సాధించారు. ఎప్పుడైతే సోనియాకి దూరంగా ఉండడం స్టార్ట్ చేశారో నిఖిల్కి మంచి రోజులు స్టార్ట్ అయ్యాయి అన్నట్టే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ ఇస్తారని నేను కోరుకుంటున్నాను.